మాణ్డూక్యోపనిషత్ తృతీయ ఖండము. ఇప్పటి వరకు వివరించిన వాటిల్ని ఇంకా వివరముగా గౌడపాదీయుల వారు వివరణ తెలుసుకుందాం. పరమాత్మకు 4 పాదములు అని, అందులో మొదటి పాదము అయినటువంటి విశ్వడు అని, ఈ జీవాత్మకు స్థూల జాగ్రత్త అవస్థ అని, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని తెలుసుకున్నాం. అలాగే పరమాత్మకు విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని తెలుసుకున్నాం. అట్లాగే ఓంకారమునకు అకారము, ఉకారము, మకారము అని తెలుసుకున్నాము. వీటిని ఒకదానితో ఒకటి సమానత్వమును గూర్చి కూడా తెలుసుకున్నాము. వాటిల్ని ఇంకా వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. పరమాత్మ మొదటి పాదము అయినటువంటి విశ్వడు స్థూల శరీరమును ఆలంబనగా తీసుకొని విశ్వమును అంతా ఇంద్రియములతో ఆనందమును పొందుతూ ఉన్నాడు. అట్లాగే జీవాత్మ యొక్క మొదటి స్థానము జాగృతావస్థ. ఈ జాగృతావస్థలో పరమాత్మ విశ్వడు అనే పేరుతో ఇంద్రియములు శరీరముతో విశ్వమును అంతా వ్యాపించి ఆనందమును పొందుతూ ఉన్నాడు. అదే ఓంకారంలో మొదటి అక్షరము అయినటువంటి ఆ అన్ని అక్షరములకు మొదటిది అయి ఉన్నది మరియు అంతటా వ్యాపించి ఉన్నది. ఈ విధముగా విశ్వడికి, జాగృతావస్థకి, అకారమునకు సమానత్వమును గూర్చి చెప్పబడింది. తరువాత పరమాత్మ రెండవ పాదము అయినటువంటి తైజసుడు.
ఈ పరమాత్మ రెండవ పాదము. జీవాత్మ రెండవ పాదము అయినటువంటిది స్వప్నావస్థ. ఇది స్థూల శరీరమున కంటే లోపలగా ప్రవేశించి సూక్ష్మ శరీరంతో తైజసుడు అనే పేరుతో స్థూల శరీరమున కంటే సూక్ష్మము అయినది కాబట్టి ఇది ఇంకా ఉత్కృష్టమైనదిగా చెప్పబడతా ఉన్నది. అంతేకాకుండా అకార విశ్వమునకు ప్రాజ్ఞుడికి మధ్యలో ఉన్నది. అలాగే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, జాగ్రత్త అవస్థకు సుషుప్తి అవస్థకు మధ్యలో ఉన్నది ఈ స్వప్నావస్థ. అలాగే ఓంకారమునకు అకారము కంటే తర్వాత ఉన్నటువంటిది ఉకారము. అంచేత అకారము కంటే తరువాత లోపలగా ఉన్నది కాబట్టి దాని అకారము కంటే ఉత్కృష్టమైనది. అలాగే అకారమునకు మకారమునకు మధ్యగా ఉన్నది. ఈ విధంగా ఈ మూడిట్లకి సమానత్వం. తైజస్సుడు, స్వప్నము, ఉకారము, ఈ మూడిట్లకి సమానత్వమును నిరూపించబడినది. తరువాత మకారము. ఓంకారములో మకారము మూడవది, జీవాత్మలో సుషుప్తావస్థ మూడవది, పరమాత్మది ప్రాజ్ఞుడు. ఈ విధంగా ప్రాజ్ఞుడికి మకారమునకు సుషుప్తావస్థకు సమానత్వమును గూర్చి తెలియజేయబడింది ఇక్కడ. అలాగే ఈ విధంగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తులయందు ఉండేది ఆత్మ పాదము విశ్వ తైజస ప్రాజ్ఞులు. అలాగే ఓంకారంలో అకార, ఉకార, మకారములతో సామీప్యమును తెలియజేయబడుతా ఉన్నది. ఈ విధముగా ఈ మూడింటిని గూర్చి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు సర్వభూతముల చేత పూజింపబడతా, నమస్కరింపబడతా మహామునిగా పేరు పొందుతూ ఉంటాడు అని తెలియజేయబడతా ఉన్నది. అలాగే ఆత్మ యొక్క నాలుగు పాదములు ఏమిటి? విశ్వ, తైజస, ప్రాజ్ఞులు. అలాగే జీవాత్మ పాదములు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఓంకార పాత్రలు అకారము, ఉకారము, మకారము. ఈ విధముగా పరమాత్మ, జీవాత్మ, ఓంకారములకు సమానత్వమును తెలియజేయబడింది ఇక్కడ. ఈ విధముగా అందరితో అన్నిటి యందు సమానత్వముగా ఉండటంలో పరమాత్మ యొక్క నామమే ఓంకారముగాను, దీనిని తో ఈ జీవాత్మ సమానత్వమును చెప్పబడింది. ఈ విధంగా స్థూలము నుంచి సూక్ష్మమునకు, సూక్ష్మము నుంచి సూక్ష్మాతి సూక్ష్మమునకు చేరడంలో ఈ జీవాత్మ నిర్వికారమై, నిర్గుణమై, అనంతమై, శుద్ధమై మిగిలి తానే పరమాత్మగా చెప్పబడతా ఉన్నది. దీనినే మలయాళ స్వాముల వారు దీపికగా ఈ విధంగా చెప్పారు. జానుం ప్రదక్షిణే కుర్యాన్నద్రుతం న విలంబితం ప్రదక్షిణాఛోటికాం యావత్తావాన్మాత్రేతి గీయతే. ఈ మాత్రలను గురించి ఇక్కడ వివరణ చెప్పబడతా ఉంది. ఈ మాత్రల గురించి అనేక రకాలుగా చెప్పబడింది. అందులో ఒకటి, తన మోకాళ్ళని వేగముగా కాకుండా నెమ్మదిగాను కాకుండా మధ్యస్థముగా అరచేతితో ఒక ప్రదక్షిణము చేయుట, అంటే మోకాలుపై త్రిప్పుటను చేసి ఒక చిటిక వేసిన కాలమును ఒక మాత్ర అని చెప్పబడుతుంది. అలాగే ఇంకా కన్నుని ఒకసారి తెరచి మూసే అంత సమయాన్ని కూడా మాత్ర అంటారని చెప్పారు. అలాగే స్వభావ సిద్ధముగా జరుగుతున్నటువంటి ఒక శ్వాస లోనికి వెళ్ళడం, ఉచ్ఛ్వాస అనుచ్ఛ్వాసలను ఒక మాత్రగా చెప్పబడింది. ఈ విధంగా మాత్రలను గురించి మునులు చెప్పటం జరిగింది. ఈ విధంగా ఎవరు ఏది చెప్పినా రమారమి ఒకే సమయాన్ని సూచిస్తా ఉంటుంది. తరువాత హ్రస్వో దహతి పాపాని దీర్ఘో మోక్షప్రదాయస అప్యాయన ప్లుతో వాపి త్రివిధోచ్చారణేనతు. ఈ ఓంకార ఉచ్చారణను గురించి తెలియజేస్తా ఉంది. ఈ ఉచ్చారణ హ్రస్వము అని, దీర్ఘము అని, ప్లుతము అని మూడు రకాలుగా చెప్పబడతా ఉన్నది. హ్రస్వముతో సాధన చేసిన వారికి సమస్త పాపములు నశింపజేయును అని చెప్పబడతా ఉంది. దీర్ఘమైన మోక్షమును కలగజేయును. ప్లుతము అయితే సర్వార్థ సిద్ధి అయినటువంటి కొన్ని సిద్ధులు లభించును అని మూడు రకములుగా అనుభవజ్ఞుల చేత చెప్పబడింది. దీనిని అనుభవజ్ఞులైనటువంటి బ్రహ్మనిష్ఠుల వలన తెలుసుకొనుట, అభ్యాసం చేయుట మంచిది. ఇంకా హ్రస్వం బిందుగతం దైర్ఘ్యం బ్రహ్మారంధ్రగతం ప్లుతం ద్వాదశాంతర్గతం మంత్రం ప్రసాదం మంత్రసేద్ధయే. ఈ ప్రణవం యొక్క ధ్వనిని బిందు గతము అని, ఆ విధముగా జరిగినప్పుడు హ్రస్వము అని, అంటే కొద్ది సమయము అంతర్గతముగా చెప్పబడింది. తరువాత బ్రహ్మరంధ్రగతము అయినప్పుడు దీర్ఘము అనియు, ద్వాదశాంతర్గతము అయినప్పుడు ప్లుతము అనియు చెప్పబడుచూ ఉన్నది. ఇది ప్రణవ మంత్రము యొక్క మూడు విధములైనటువంటి సిద్ధులు లాభములను గూర్చి ఈ విధముగా చెప్పబడింది. నాసాగ్రే దృష్టి మారోప్య హస్తపాదౌ చ సంయతౌ మనః సర్వత్ర సంగృహ్య ఓంకారం తత్ర చింతయేత్. అన్ని ఇంద్రియములను సంయమనము చేసి బాహ్య వృత్తుల నుండి మనస్సును అంతర్గతముగా ఏకాగ్రపరచి నాసాగ్రమునందు దృష్టిని నిలిపి ప్రాణవాయువుతో సహా స్థిరపరచి ఓంకారమును ఉచ్చరించిన ఆ పరబ్రహ్మమును చేరవలయును, చేరవచ్చును అని చెప్పబడుతుంది. ఇక్కడ నాసాగ్రము అని, భ్రూమధ్యము అని, సుషుమ్నాగ్రము అని, బ్రహ్మ బలము అని, తురీయ స్థానము అని, హృదయము అని అనేక పేర్లు చెప్పడము గ్రహించవలయను. ఈ ప్రాంతములందు దృష్టిని నిలబెట్టి సాధన చేయవలసి ఉన్నది. ప్రణవోధనుస్సరో హ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యమోచ్యతే అప్రమత్తేన వేత్తవ్యం శరవతన్మయో భవేత్. భావము: ఈ ప్రణవమును సాధన చేయదలుచుకున్నటువంటి సాధకుడు ఓంకారమును ధనస్సుగాను, మనస్సును బాణముగాను ధనస్సునందు సంధించి బ్రహ్మమును లక్ష్యముగా చేసుకొని అప్రమత్తుడై ధ్యానము చేయుచు బాణమును అనుసంధించిన వాడు లక్ష్యమును చేరగలడు. అనగా ధనస్సును సంధించిన వాడు లక్ష్యమును చేరాలి అంటే ఏకాగ్రమైన స్థిరమైన మనస్సుతో ఏ విధముగా బాణమును వదిలినా లక్ష్యమును చేరగలడో అదే విధముగా అన్ని ఇంద్రియములను నిగ్రహించి కేంద్రీకరించి ఓంకారము అనే బాణమును విడిచిపెట్టినట్లయితే లక్ష్యమును చేరగలడు. అనగా తానే పరమాత్మ అవ్వగలడు. పరమాత్మలో లీనమైనటువంటి వాడు తానే పరమాత్మ అవుతాడు. ప్రణవో హి పరబ్రహ్మ ప్రణవ పరమం పదం ప్రణవం సర్వవేదాఖ్యం సర్వదేవమయం విదుః సర్వేషాం చైవ మంత్రాణాం ప్రణవః ప్రణవోచ్యతే. అన్ని మంత్రముల కంటే ప్రణవమే ఉచ్చమైనటువంటిది. ప్రణవము లేనటువంటి మంత్రము ప్రాణము లేనటువంటిది. ఏకమాత్రో భవేద్రస్వః ద్విమాత్రో దీర్ఘ ఉచ్యతే త్రిమాత్రస్తు ప్లుతో జ్ఞేయో వ్యంజన సర్ధమాత్రకం. ఒక మాత్రకాలము చేసినది హ్రస్వమని, రెండు మాత్రలు దీర్ఘమని, మూడు మాత్రలు ప్లుతము అని గ్రహించవలను. ఓమిత్యంతర్గతం సర్వమభ్యాసం భావ్యమేవ చ ఓమిత్యేత్పరం విష్టం జ్ఞానగమ్యమగోచరం. సమస్త వేదములు మంత్రములు ఓంకారమునకు అంతర్గతమై ఉన్నవి. మలిన హృదయంతో కూడినటువంటి వారు దీన్ని సాధన చేయలేరు. శుద్ధమైనటువంటి మనస్సు కలవారు మాత్రమే దీన్ని, జ్ఞానులు మాత్రమే అభ్యాసము చేయగలరు. ఓం తత్సత్ ఓం.